హాయ్ అండి. మా వారు తీసుకొచ్చిన పీతలండి.
రామ్మోహన్ నాయుడు ఇదేస్తున్నారు.
మా దగ్గరలో ఏరు ఉంటుంది. Daily night day and daily అంటే 2 డేస్కి ఒకసారి వెళ్తుంటారు. ఈరోజు బాగానే తీసుకొచ్చారు. తను వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళారు, ఇద్దరు వెళ్ళారు, తీసుకొచ్చారండి. ఒక పీత ఉంది, బీభత్సంగా ఆడిస్తుంది అది.
అంత తిరిగేది
అది గ్లౌజులు వేసుకునేసరికి కూడా కంట్రోల్ అవ్వట్లేదు.
అది దొరకదు కదా, అది పట్టణం
కానీ రేపు ఫ్రైడే అండి, నేనైతే పీతల కూర తిన్ను, మా వారికి వండి పెట్టాలి.
జాగ్రత్త.
కానీ భలేగా ఉంటాయండి. ఈ సీజన్లో నింపు గుడ్డు ఉంటుందండి పీతలకి. అది కూడా ఫ్రెష్గా మన చేతులతో పట్టుకొచ్చి అది చేసి తింటే అబ్బా కిక్కే వేరబ్బా.
రామ్మోహన్ నాయుడు ఇదేస్తున్నారు ప్రచారం. ఇప్పుడా?
ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే ప్లీజ్ ఒక లైక్ చేయరా, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
మరి మీకు? మీరు తినరా రేపు?
నేను తీరలేదు,
మా మాస్టర్ తింటారు.
చాలా దూరం పెట్టు. దీన్ని ఒక్కొక్కటి.